పక్కవాడు ఎవడో వాడు కాన్వెంట్లో చదువుతున్నాడు, వాడు ఏమయ్యాడు, వాడు అమెరికా వెళ్తున్నాడు. అక్కడ గోల్ అది, అందరూ అమెరికా పంపేయాలి, అందరూ మన ఫ్యాక్టరీ అనమాట. ఇక్కడ అమెరికా అనే దేశాన్ని బాగు చేయడానికి మంది ఇది ఒక, అందుకే పుట్టాం, ఇండియా అందుకే పుట్టింది. మనకేం దేశం లేదు, ఐడెంటిటీ లేదు, ఇక్కడ ఉద్యోగాలు లేవు మనకి, అడుక్కు తింటున్నాం, మన అన్నం దొరకట్లేదు మనకి. అసలు ఎన్ని వృత్తులు ఉండేవి, ఎన్ని కళలు ఉండేవి, అవేం వద్దు.
అవును.
బిఈ బీటెక్ వెళ్ళిపోవాలి అమెరికా. అక్కడేమైనా బాగుంటున్నారా? వీళ్ళ జీవితం ఇక్కడే ఇలా ఘోరిస్తే అక్కడ ఎన్ని లవ్వులు, ఎన్ని బ్రేకప్లు ఎవరికి తెలుసు?
అవును. అవును.
ఫోన్ మాత్రం అమ్మా చాలా బాగున్నావు అమ్మా ఇది అంటాడు. మీరు జాగ్రత్తగా ఉండండి, మాటి మాటికి రాలేం కదమ్మా, మీకు తెలుసు కదా, 2 లక్షలు అవుతుంది, లీవ్ అవుతుంది, ఉద్యోగం ఓడిపోతుంది, మేము ఎన్నిసార్లు పెట్టేస్తారు మేడం. అమ్మాయి దేన్ని వేళ ఏదో వెన్న పోసేసాం, అది కూడా పాపం అంత కష్టపడుతుంది అక్కడ, మనం పడుతుంది నిజంగానే.
ఆ!
ఇక్కడ నిజం తెలియకుండా ఏడుస్తుంది తప్ప మళ్ళీ ఎవరు వస్తారు, మా అమ్మాయి అండి చాలా బాగున్నారట, వాళ్ళు వస్తారట.
హ్మ్.
ఇంక్రిమెంట్లు ఇప్పుడు 1,00,000 అంటే 2 లక్షలు ఇప్పుడు మా అమ్మాయికి.
<chuckles>
ఏమిటి రామ రామ.